సింహరాశి వారికి మార్చి 11, 12 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంబరపడిపోతారనమాట. అంతేకాకుండా వీరు వినాలి అనుకుంటున్న 5 శుభవార్తలేంటో కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా తెలుస్తుంది. చూసేటప్పుడు ఒంటరిగా ఎందుకు చూడమని చెప్పామో ఈ వీడియో పూర్తిగా చూసిన వారికి మాత్రమే అర్థమవుతుందండి. ఎందుకంటే మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటే మాత్రం మీకు వీడియో అర్థమయ్యే ఛాన్సే ఉండదన్నమాట. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సింహరాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అంటే కనుక, సింహం అంటే అడవికి మృగరాజు అనమాట. ఈ అడవికి రారాజుగా సింహం ఏ విధంగా అయితే తన నాయకత్వాన్ని వహిస్తుందో అదేవిధంగా సింహరాశి వారు కూడా లీడర్షిప్ క్వాలిటీ తోటి చాలా చక్కగా వారి జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే చాలా అంటే చాలా మంచివారు. ఎదుటి వారు కష్టంలో ఉంటే అస్సలు చూడలేరు. వీరికి చేతనైనంత సహాయం చేసి వారిని కష్టం నుంచి బయట పడవేయాలని చెప్పే చూస్తారనమాట. ఇక సింహరాశి వారి యొక్క ఆ యొక్క మెంటాలిటీని చూసి నలుగురు కూడా ఫిదా అవ్వాల్సిందే. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు చాలా ధైర్యంగా ఉంటారు. అయ్యో మా కష్టం వచ్చింది అని చెప్పి ఏడుపులు పెడబొబ్బులు పెట్టుకొని అయ్యో అయ్యో అని చెప్పి గుండెలు బాదుకొని నలుగురిలో చులకన అవ్వడం ఇటువంటివి ఏమి జరగదు వాళ్ళకి. ఎందుకంటే కష్టం వచ్చినా కానీ సుఖం వచ్చినా కానీ ఏదైనా కానీ మనిషి అంటే ఒకేలాగా ఉండాలి అనే ఆ తత్వం ఏదైతే ఉంటుందో అది వీరి నుంచి నేర్చుకోవచ్చు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారు అసలు కష్టాలు పడలేదా అంటే కనుక చాలా కష్టాలు పడతారు. కానీ కష్టాలను చూసి మాత్రం భయపడరు. ఆ యొక్క ప్రతి కష్టం నుంచి కూడా ఎలా బయటపడాలి, ఎలా ఈ కష్టం నుంచి మేము ఒడ్డెక్కాలి, ఈ కష్టం నుంచి మేమేం నేర్చుకున్నాము, మళ్ళీ మా బిడ్డలకి కానీ మాకు కానీ ఈ కష్టం అనేది రాకుండా ఉండాలంటే అసలు ఇంకా నేను జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఇలా వీటి గురించి ఆలోచిస్తారు తప్ప కష్టం వచ్చిందే అని చెప్పి కంగారు పడిపోరనమాట. ఇక వీరికి విజయాలు రావా అంటే కనుక ఏదైనా కానీ వీరికి ఒక పనిని కనుక మనం అప్పచెప్పాము అంటే ఆ పనిలో 100% సక్సెస్ఫుల్గా ఆ పనిని పూర్తి చేస్తారు. అందరూ పూర్తి చేస్తారు. అందరూ పూర్తి చేసింది ఒక ఎత్తు అయితే సింహరాశి వారు పూర్తి చేసేది మరొక ఎత్తులా ఉంటుంది. ఎందుకంటే అది అందంగా ఎదుటి వారికి నచ్చేలా ఆ పనిని పూర్తి చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయానికి వస్తే జీవిత భాగస్వామికి చాలా వాల్యూ ఇస్తారు. ఆ యొక్క కుటుంబానికి కానీ లేదా సంతానానికి కానీ ఏదైనా మొదటి ప్రాధాన్యత వారికి ఇచ్చిన తరువాతే మిగిలిన వారికి ఇస్తారనమాట. అంతటి గొప్ప బుద్ధి కలవాళ్ళు సింహరాశి వారు. అంతేకాకుండా ఉన్నంతలోనే కొంత దానాన్ని చేస్తూ ఉంటారనమాట. వీరి దగ్గర 10 రూపాయలుంటే 1 రూపాయి అయినా కానీ దానానికి ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇక సింహరాశి వారికి దైవారాధన కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలి. అంతేకాకుండా దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువ. సింహరాశి వారు ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ని వారితో షేర్ చేసి ఇది మన ఇద్దరి మధ్యనే ఉండాలి, ఇక ఎవ్వరి దగ్గరకు ఈ సీక్రెట్ వెళ్ళకూడదు అని చెప్తే ఇక ఇది వీరిద్దరి మధ్య సమాధి అయిపోవాల్సిందే, మూడో వ్యక్తికి మాత్రం అస్సలు వెళ్ళదనమాట. ఎందుకంటే అంత నమ్మకమైన వారని చెప్పి సింహరాశి వారు దీని యొక్క అర్థం అనమాట. ఇక సింహరాశి వారు స్నేహితుల విషయానికి వస్తే స్నేహితుల కోసం ఏ పనైనా చేయడానికి ముందుకు వెళ్తారు. వారు ఎంత కష్టంలో ఉన్నా వారిని ఆ కష్టం నుంచి బయటపడవేస్తారు. తల్లిదండ్రులకు కూడా చాలా విలువిస్తారు సింహరాశి వారు. ఇక వృత్తి అందు ఉద్యోగం అందు కూడా మంచి ప్రశంసలు పొగడ్తలు అందుకుంటూ ఉంటారనమాట. ఇక సింహరాశి వారికి కొంచెం దుడుకుతనం ఎక్కువ, అంటే చాలా స్పీడ్గా ఉంటారనమాట. ఏ పనైనా కానీ చేసేటప్పుడు దాన్ని చాలా స్పీడ్గా చేసేస్తూ ఉంటారు. పర్ఫెక్ట్గా చేస్తారు కానీ స్పీడ్గా చేసేస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏంటంటే కొంచెం మానసికమైన ప్రశాంతత అనేది తక్కువైపోతుంది. ఏంటంటే వీరికి ఆ పని అవ్వలేదు అనుకోండి, అయ్యో పని అవ్వలేదే, ఇన్ టైంలో నేను చేసేసేయాలి, అంతకంటే ముందే ఇచ్చేసేయాలి అంటే ఏదైనా ఒక పని వీరికి అప్పచెప్పినప్పుడు మనం 10 గంటలకు ఇవ్వమన్నాం అనుకోండి, వారు యొక్క ఎఫర్ట్స్ ఏ విధంగా ఉంటాయి అంటే 9 గంటల లోపే ఇచ్చేసేయాలి, అంటే ఒక గంట ముందే ఇచ్చేసేయాలి అన్నట్లుగా అనుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల కొంచెం కష్టపడతారు చూసారా, ఆ కష్టపడినప్పుడు కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు. ఆ విధంగా డిప్రెషన్లోకి వెళ్ళి కొంచెం మానసికమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సింహరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు, ఎంతో నరకయాతన అనుభవించారు. కానీ ఇకపై ఆ కష్టాలు ఏవి ఉండవనే చెప్పుకోవాలి. కావాలంటే రాసి పెట్టుకోండి మీరు. సింహరాశి వారికి ఈ మార్చి మళ్ళీ ఈ కొత్త సంవత్సరం, ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాది వచ్చేటప్పటికి వీరికి ఎటువంటి కష్టాలు నష్టాలు బాధలు ఉండవని చెప్పుకోవాలన్నమాట. ఇక కాస్త కొంచెం వీరికి దుడుకుతనంతో పాటు కొంచెం ఆవేశం కోపం కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలి. తన కోపమే తనకి శత్రువు అన్నట్లుగా కొన్ని కొన్ని అన్ని విషయాల దగ్గర కాదు కానీ కొన్ని కొన్ని విషయాల దగ్గర మాత్రం కొంచెం కోపాన్ని చూపిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. కనుక ఆ కోపం వల్ల చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మంచిగా నటిస్తూనే శత్రుత్వాన్ని పెంచుకుంటారనమాట.
ఈ శత్రుత్వాన్ని పెంచుకొని వీరికి అందాల్సినవి ఏవి అందకుండా దూరం చేద్దామా, ఎలా వీరిని నాశనం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. అందరూ కూడా ఇదే మంచి మనసుతో ఆలోచిస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కాకపోతే వీరికి తెలియని విషయం ఏంటి అంటే కనుక అందరూ మీకులాగానే మంచిగా ఉండరు అని చెప్పి తెలుసుకోండి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అదొక్క అలవాటు మానుకోండి, అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఇప్పుడున్న రోజులు ఏ విధంగా ఉన్నాయంటే కనుక నమ్మించి మోసం చేసి తడిగుడ్డతో గొంతు కోసే రకాల జీవితాల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి కాస్తంత జాగ్రత్తను వహించండి. కొంచెం భార్యాభర్తల మధ్య ఈ మధ్య రీసెంట్గా కొన్ని గొడవలు తగువులు అయితే అయ్యాయి. కాకపోతే ఇప్పుడు అవి మొత్తం కూడా కంట్రోల్ అయిపోయి భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇక సింహరాశి వారు ఎక్కువగా దుర్గాదేవిని పూజిస్తారు. దుర్గాదేవిని పూజించుకోవాలి. దుర్గా అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం, అమ్మవారి పూజ చేసుకుంటూ ఉండడం, దీనివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. ఏదన్నా ఒక పనిని స్టార్ట్ చేసే ముందు దుర్గాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి చెప్పి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఆ పని స్టార్ట్ చేస్తే వీరికి చాలా అంటే చాలా కలుసుబాటుగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా సింహరాశి వారికి స్నేహితుల మధ్య కూడా ఉన్న ఆ గొడవలు, ఇప్పటి వరకు ఏవైతే గొడవలు జరిగాయి అవి కూడా మాఫీ అయిపోయి స్నేహితులు కలిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా వీరికి గోమాత సేవ కూడా చాలా ప్రత్యేకంగా ఉపయోగపడుతుందన్నమాట. ఏదైనా ముఖ్యమైన పనులు చేసేటప్పుడు కానీ, లేదా ఏదైనా బిజినెస్లు స్టార్ట్ చేసేటప్పుడు కానీ, ఏదైనా శుభకార్యాలు జరుపుకునేటప్పుడు కానీ వీరేంటంటే గోమాతకు ఎక్కువగా పూజ చేస్తూ ఉండాలి. గోమాతలో మనకి 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారన్నమాట. కాబట్టి ఆ గోమాత యొక్క ఆశీర్వాదం తీసుకుంటే మనకు అందరి దేవుళ్ళ ఆశీర్వాదం దొరికినట్లు అవుతుంది. కాబట్టి గోమాతకి ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉండడం, గోమాత కాళ్లకు పసుపు రాయడం, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడము, గోమాతకి చక్కగా కూరగాయలు తినిపించడము, బీట్రూటు, క్యారెట్ లేదా పెసలు బెల్లము, ఉలవలు బెల్లాన్ని కలిపి తినిపించడం, ఈ విధంగా తినిపించి మంచిగా గోమాత ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఆ పనిని మొదలు పెడితే అందులో సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఇక మిమ్మల్ని ఒంటరిగానే ఈ వీడియో ఎందుకు చూడమన్నాము అంటే కనుక మీ చుట్టూనే మీకు తెలియని శత్రువులు ఉంటారు. ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో ఒక శత్రువు అయితే మీకు ఇప్పటి వరకు కలవకపోతే ఇకపై కలిసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కలిసిన వారికైతే అది అర్థమయ్యే ఉంటుంది. వీరేం చేస్తారు అంటే వీరి దాకా వచ్చే ఏ శుభవార్తనైనా కానీ ఆ శుభవార్త వీరికి అందకుండా, వినకుండా, అది వీరికి దక్కకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు శుభవార్తలు వినేటప్పుడైనా కానీ, ఏదైనా మంచి మీకు జరగబోతున్నప్పుడైనా కానీ అలా ఈర్ష్యతో స్వార్థంతో ఉన్న వాళ్ళు మీ పక్కన లేకుండా ఉంటేనే మంచిది. కాబట్టి ఒంటరిగా చూడమని చెప్పి చెప్పామన్నమాట ఈ వీడియో. వీరు వినాలి అనుకుంటున్న శుభవార్త ఏంటి అంటే ఉద్యోగంలో నెంబర్ 1 వచ్చేసి ఉద్యోగంలో ప్రమోషన్ అనేది వీరికి వస్తుంది. వీరు చేస్తున్న వ్యాపారం ఎందుకని, లేదా కొంతమంది ఉద్యోగం గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళకని వీరికి ప్రమోషన్ వచ్చి వేరే ఊరికి, వీరికి నచ్చిన ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యే యోగం అయితే ఉందన్నమాట. ఇది కూడా వీరికి నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగం చెయ్యని వారు మాకెలా ప్రమోషన్ ఏమొస్తుంది అనుకుంటే కనుక మీకు వ్యాపారం యందు, బిజినెస్ యందు అభివృద్ధి అనేది కనపడుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది మీకు గుడ్ న్యూస్. ఎందుకంటే చేసే పనిలో మనకి జీతం పెరగడం కానీ, లేదా బాగా కలుసుబాటుతనంగా డబ్బులు రావడం కానీ ఇది నిజంగా గుడ్ న్యూసే కదా. ఇంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. ఇదైతే మీకు ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి అయితే 100% జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక నువ్వు అంటే మీ ఇంట పెళ్లి బాజాలు మోగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఎవరైతే సింహరాశి వారు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారో, ప్రేమించుకున్న వారు ఉన్నారో వారికి వారితోనే వివాహం జరుగుతుంది. అంటే పెళ్లి కాని వాళ్ళకి సంబంధాలు చూస్తున్న వారికి కూడా మంచి సంబంధం అనేది సెటిల్ అవుతుంది. మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి ఈ సంవత్సరంలోనే వివాహం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనకి జీవితంలో మనకి నచ్చి మనం సరదాగా సెలబ్రేట్ చేసుకునేది ఏంటి అంటే అది వివాహం ఒక్కటే. కాబట్టి ఆ వివాహానికి సంబంధించింది కూడా నిజంగా మీకు గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక నూతన గృహ ప్రవేశ యోగము. అవునండి, సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు నూతన గృహ ప్రవేశ యోగం అయితే రాసిపెట్టుందనమాట వారికి. అంటే ఇప్పుడైతే ఎవరైతే అద్దె ఇళ్లలో ఉంటున్నారో, ఎవరికైతే మాకు ఇల్లు లేదు అని చెప్పి బాధపడుతున్నారో వారు ఏం చేస్తారు అంటే నూతన గృహానికి నిర్మాణం చేసుకుంటూ ఉంటారనమాట. అంటే మాకంటూ కొత్త స్థలం కొనుక్కోవాలి, మాకంటూ మేము ఇంటిని నిర్మించుకోవాలి అనుకునేవారు కొంచెం ఆ బ్యాంకులో లోన్ పెట్టుకొని అయితే ఆ నూతన గృహం ఏర్పాటు అయితే చేసుకుంటారండి. ఖచ్చితంగా వీరికి నూతన గృహయోగం అయితే ఉంటుంది. ఈ సంవత్సరంలో గృహప్రవేశం కూడా చేస్తారనమాట. తర్వాత నాలుగవది ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. వీరు ఏవైతే అనారోగ్య సమస్యలతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వాటికి సంబంధించి మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఆరోగ్యం ఏ మనిషికి అయితే ఉంటుందో ఇంకా అంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. కాబట్టి వీరికి కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా అనుకూలిస్తుంది ఆరోగ్యం. చేసే పనులు యందు చాలా హుషారుగా పనిచేస్తారు, చాలా సరదాగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు, హాయిగా నిద్రపడుతుంది. బీపీలు ఏమైనా ఉన్నా కూడా అన్ని కంట్రోల్లో ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది ఆరోగ్యం, మంచిగా అనుకూలిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంకా తర్వాత ఫిఫ్త్ వన్ అంటే ఐదవది ఏంటి అంటే కనుక ఈ యొక్క సింహరాశి వారి యొక్క కెరీర్ అనేది మంచిగా కొత్త కొత్త ఆలోచనలతో కెరీర్ చాలా బాగుంటుంది. అంటే వీరి భవిష్యత్తు ఏదైతే ఉంటుందో వీరి భవిష్యత్తు అనేది చాలా చాలా మంచిగా ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఇప్పటి నుంచి ఒక లెక్కగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా అదృష్టదాయకంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సింహరాశి వారికి 11వ తారీఖు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 11వ తారీఖు వచ్చేసి వీరికి చాలా మంచిగా ఉంటుందండి. చాలా మంచిగా వృత్తి అందు, ఉద్యోగం అందు, వ్యాపారం అందు మంచిగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. అంతేకాకుండా సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందండి. వృత్తి అందు, వ్యాపారం అందు కూడా చాలా ఆర్థిక లాభాలు అయితే కలిసి వస్తాయన్నమాట. ఇంకా వచ్చేసేసి రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉండే వారికి కూడా బాగా కలిసి వస్తుంది. లవర్స్ కూడా చాలా బాగుంటుంది. సింహరాశి వారి యొక్క తల్లిదండ్రులకు కూడా చాలా బాగుంటుంది. ఓవర్గా 12వ తారీఖు కూడా సేమ్ ఇట్లా, అంటే 12వ తారీఖు కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఎటువంటి భయాందోళనలు పెట్టుకోవద్దు, ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు. చాలా హ్యాపీగా ఈ 2 డేస్ అయితే గడిచిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. చూసారు కదండి సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి. మరి సింహరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.